అందరూ కోరికలు కోరుకోవడానికి వస్తారు, అట్లనే నేను కూడా ఒక కోరిక కోరుకున్నా. ఎందుకంటే నాగుల పంచమి రోజు నాగు పాముకి పాలు పోస్తే కోరుకున్న కోరిక నెరవేరుతాయి అని అన్నారు. అందుకే నేను కూడా ఆచరిస్తున్నా.
బావా మరి నీదేం కోరిక?
అంటే ఆ పేలాలు ఇవి ఉంటాయి కదా, ఒక్కొక్కటి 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 మన ఇంటి దాకా తీసుకుంటా పోవాలి.
వైట్ పేలాలు అట్లా అయితే
దేవుడు మన ఇంటికి వస్తాడని చెప్పింది అత్త.
ఆహా, అవి తీసు చెప్పే, అంత పెద్ద కోరిక ఏం కోరుకున్నావు? అసలు ఆ కోరిక ఏంటిది? హాయ్ అందరికీ, welcome back to our channel Super Ranjith. అయితే ఈరోజు నాగుల పంచమి కదా. ఛార్మి ఫస్ట్ టైం మా పెళ్ళై నుండి, అంటే అది పుట్టినప్పటి నుండి ఇక ఫస్ట్ టైం పుట్టలో పాలు వస్తుంది. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఏ విధంగా చేస్తారు ఏం కథ అని చెప్పి. అలాగే దానికి ఇంకో కోరిక కూడా ఉందట. ఆ కోరిక సందర్భంగా కూడా నేను పుట్టలో పాలు పోస్తా, కోరిక తీరాలని చెప్పి నాగేంద్రుని అలాగే శివయ్యని అందరినీ కోరుకుంటా పుట్టలో పాలు పోసి అని చెప్పి అంటుంది. అదేం కోరికనో ఏంటిదో ఈ వీడియోలో చూపిస్తా, దాన్ని అడుగుతా, మీకు చెప్పిస్తా, ఓకేనా? మీరు వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. ఏమైంది, బాగా ఇబ్బంది పెడుతుందా? ఏంది పాప?
బట్టలన్నీ బయట తీయడానికి రెడీగా కూర్చుంది.
ఎందుకు
మర్చేస్తావా నువ్వు? మర్చేస్తావా? అన్నీ మర్చేస్తావా?
మొత్తం తీసి బయట వేస్తున్నావు, ఎట్లా మళ్ళీ మర్చేసి నువ్వు మర్చేస్తావు ఏమన్నా? అల్లరి పిల్ల తయారవుతున్నావు, అల్లరి పిల్లవు.
మొత్తం చాలా అంటే చాలా అల్లరి చేస్తుంది.
ఎటు రెడీ అవుతున్నావు?
ఈరోజు నాగుల పంచమి కదా, పుట్టలో పాలు పోయడానికి.
పుట్టల పాలు పోయడానికి రెడీ అవుతున్నావా?
అండ్ ఇంకో విషయం ఉంది, అది అక్కడ చెప్తాను.
ఏం విషయం?
అక్కడ పాలు పోసేటప్పుడు చెప్తాను.
అల్లరి చేస్తుందని గోపికమ్మగా రెడీ చేసినాం. అమ్మ అట్లా తీయద్దమ్మా, నువ్వు ఎంత క్యూట్ ఉన్నావు చూడు గోపికమ్మ.
ఎంత క్యూట్ ఉన్నావు చూడు, క్యూట్ ఉన్నావు చూడు.
అయ్యా
క్యాప్ పెట్టుకోదు, ఏం పెట్టుకోదు. ఏ నిజంగా ఉంటుందా?
నిజంగా ఉంటుంది మరి, వట్టి అనుకుంటున్నావా?
అయ్యా ఎట్లా?
ఎట్లా అంటే ఏం లేదు, పాము వాళ్ళు ఒకళ్ళు తెస్తారు నాగంపాముని, దానికి మనం పాలాభిషేకం ఇంకా ఏదన్నా ఉంటే ఆ అభిషేకాలు చేయాలి, వాటరు గంగతోని గిట్లా.
ఉట్టి పుట్టలో పోయడం కాదు.
పుట్టలు పోయం కాదు, నాగుల పంచమి ఏంటిది? నాగేంద్రుని మీద పాలాభిషేకం వాటర్ అభిషేకం గిట్ల చేయాలి. అది పాము ఉంటే వట్టి అనుకుంటున్నావా?
నేను పాముని జూ పార్క్లో తప్ప ఇంకేడో చూడలే. ఇప్పుడు డైరెక్ట్గా కళ్ళు కళ్ళు వేయడము.
వట్టి అని అంటున్నా, పాము గిట్ల ఏమి ఉండదు, కానీ దాన్ని ఆట పట్టించడానికి అట్లా చెప్తున్నా పాము ఉంటుంది అభిషేకం చేయాలని. కానీ పాము గిట్ల ఏముండదు, ఓన్లీ జస్ట్ పుట్టలోకి వెళ్ళి, అంటే పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి రావడమే.
నేనైతే కొంచెం రెడీ అయిపోయినా.
నాకు కూడా అనిపించింది, అంటే అత్తమ్మ వాళ్ళు ఇంకా రంజిత్ చెప్పిన తర్వాత పాపకి ఇంకొక తోడు ఉంటే బెటర్ అని చెప్పి. ఎంతైనా కూడా కజిన్స్ బ్రదర్స్ నిజంగా ఓన్ బ్రదర్స్ అవ్వరు కదా. నాకైతే మా అన్న ఉన్నాడు, ఏది ఉన్నా కూడా అరే నాకు ఒక అన్న ఉన్నాడు కదా, మా డాడీ మమ్మీ తర్వాత ఏదన్నా ఉంది నాకు ఒక ఆస్తి అంటే అది అన్ననే. ఇప్పుడు నా పాపకు కూడా అట్లా ఎవరైనా ఉండాలి, అన్న అన్న అంటే సారీ తమ్ముడు అన్న చెల్లె అన్న ఎవరైనా ఒకరు ఉండాలని చెప్పి నాకు అనిపించింది. మళ్ళీ సెల్ఫిష్గా మళ్ళీ నాకు అన్న ఉండి నా పాప ఒక్కతే ఉంటే తనకి ఇప్పుడు ఏం అనిపించదేమో కానీ తర్వాత ఫ్యూచర్లో అనిపిస్తుంది, వేరే వాళ్ళని చూసుకుంటా అరే నాకుంటే బాగుండు కదా, నాకుంటే బాగుండు కదా అనిపిస్తుంది. అట్లా తనకు ఆ ఫీలింగ్ ఉండొద్దని చెప్పి ఇంకా నేను ఇంకొక బేబీకి ఓకే అని చెప్పిన. నార్మల్గా అయితే ఇక్కడ తొందర తొందరగా కనేస్తారు. సో ఇప్పుడు నాకు రంజిత్ ఏంటంటే 1 ఇయర్ టైం ఇచ్చిందంటే ఆగిండు తను, 1 ఇయర్ ఉన్నాడు. ఇంకా పాప కూడా 1 ఇయర్ అవుతుంది. తన అంత తను నడిచి అంతా ఒకవేళ ప్రెగ్నెంట్ అయినా కూడా తనంత తను నడుస్తుంది, తనకు ఒక ఐడియా అంటూ ఉంటుంది. చిన్న పాప కాకుండా ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్ అప్పటికి అవుతుంది. సో ఇక అన్నీ ఆలోచించే ఓకే ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీ చూద్దాంలే అన్నట్టుగానే ఉన్నాం. అంతే, ఇంకా దేవుని చేతిలో ఉంటుంది. ఏమైంది అత్తమ్మ, మీరెందుకు వస్తలేరు గుడికి?
ఇక రానిగా అచ్చుడు వీలు కాదు.
ఎందుకు?
పొద్దున్న నుంచి కడుపు నొత్తుంది, కడుపు నొత్తుంది కదా, అందుకనే పొద్దున్న నుంచి కిందికి దిగిన నేను దిగలేను.
కిందికి దిగలే.
నేను రారాదు ఇవాళ,
చారునా?
రారాదు. నవ్య నువ్వు రంజితు శివాజీ పిల్లల్ని తోలుకొని పోయి మంచిగా మొక్కులు పెట్టి అమ్మవారికి మంచిగా మొక్కి ఏటేట వస్తాం ఇట్లనే మొక్కుతామమ్మ, నీ దీవెనలు ఎప్పుడు మా మీద ఉండాలని మంచిగా మొక్కి రాండ్రి. ఆవు పాలు తీసుకుపోండ్రి, ఏ పాలు పడితే ఆ పాలు పోయద్దు.
సరే అత్తమ్మ, అదే పొద్దున నేను తీసుకున్నా.
ఆవు పాలు తీసుకుపోయి మంచిగా మొక్కి దండం పెట్టుకొని రావాలి. తరతరాలు బట్టి ఉన్నా లేకున్నా కానీ ఆ అమ్మవారికి ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే మాకు లేదు ఆ దేవుడు మేము పోయామంటారు. దేవుడు లేదన్న మాట ఉండద్దు. రాష్ట్రం అంతా దేవుడే, అందరికీ దేవుళ్ళే. కాబట్టి ఎప్పుడైనా కానీ ఏ దేవుడినైనా మొక్కాల మనం. ఈ దేవుడు లేదు ఆ దేవుడు లేదని ఎప్పటికీ అనొద్దు అన్నమాట. మంచిగా పోయి మొక్కులు ఏ దేవుడైనా సరే పోయి మొక్కులు పెట్టి రావాలి.
సరే అత్తమ్మ, మరి మేము వెళ్ళొసి వస్తాం.
పోండ్రి, మంచిగా పోండ్రి.
సరే.
అన్నీ తీసుకున్నావా?
తీసుకున్నా,
మరి పాలు?
ఇచ్చిన కదా పాపకి.
పాపకు కాదే తల్లి, అమ్మ రాములా, దేవుని కోసం పాలు ఉంటాయి కదా పుట్టలు పోతానికి. ఇలా ఏంటిది నాగుల పంచమి రోజు ఏం చేస్తారు?
పాలు పోస్తారని తెలుసు కానీ, పాలు పుట్టలో పోస్తారని తెలుసు కానీ డైరెక్ట్ పాము తాపిస్తారని నాకు తెలియదు.
మరి పాలు పక్కకి పెట్టినావు, తీసుకోవా?
ఇప్పుడు చూడు, అది మీదికి దుంకుతుంది ఇట్లా పాము. జాగ్రత్తగా.
ప్లాన్ వేసినావా ఏంది?
ఏంటి ప్లాన్ వేసుడు కాదే, జాగ్రత్తగా ఉండాలి మరి. ఆగు, అంతా అయిపోయినాయా?
అంత అయిపోయింది. పాప తీసుకురా.
అట్నే ఇగో ఇక్కడ తీసుకో వాటర్ కొండవాళ్ళ. ఎటుపోతున్నాం ఎటుపోతున్నాం, ఏం చేస్తున్నాం? చె, ఈ మంచి కాదు, బ్యాడ్ హ్యాబిట్. ఈ చెయ్యి దెయ్యం చెయ్యి పట్టుకుని ఆట ఆడుతుంది. చల్ చల్, కింద పడతావు. అవును అందుకుంటావు.
ఆడవాళ్ళకి ఏది కూడా అసాధ్యం కాదు, అన్ని సాధ్యమే.
పైన అన్నా అయిందా పోదామా? దా అమ్మ, దా దా దా, వెరీ గుడ్ వెరీ గుడ్, దా దా దా. చూడండి మా పాప ఎట్లా నడుస్తుందో. దా దాయ్ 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 దాయ్. అత్త అత్త, అజ్జో అయిపోయిందా స్టామినా? ఏమే వచ్చినారాడు నందనా? ఏ నందన్, బోజుగుద్ది నందన్, బోజుగుద్ది నందన్. అయ్యో దాపెట్టుకో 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 అన్నీ
బావా పనుండి బయటకు పోయిండు.
రా నాకడికి
మీరే మొక్కిరానని అన్నాడు. అంటే అది కొంచెం లేట్ అయ్యే పని, కొంచెం లాంగ్ జర్నీ కాబట్టి పొద్దున వెళ్ళిండు.
గట్లుంటే
నువ్వు మొక్కితేనే నేను మొక్కుతేనా అన్నాడు. మొక్కుతున్నా.
నేను ఉన్నా కదా డాడీ ఎందుకు అని చెప్పి అంటున్నావా?
డాడీ నేను ఒకటే మొక్కుతే.
అన్నాడు. అందరూ పొద్దుల పోయి సూర్యుడు రాకముందే పోయి పాలు పొంగిచ్చి సారీ పోసేస్తారు.
నాదేం లేదు.
మనం చూడు ఎంత లేట్ పోతున్నామో. ఇంత లేట్ పోతారు ఎవరైనా?
నేనేం లేట్ చేసిన?
సరే పద సత్యపూస కానీ
ఒక్క పిల్లలు ఇద్దరిని పిల్లలు ఎత్తుకొని ఛత్రి పట్టుకొని పోతుండు.
మెల్ల జారుతుంది.
మీరు దిగినాక మీకు ఛత్రి పడతా.
నాకేం అవసరం లేదు కానీ పిల్లలు
ఒకళ్ళ కోర్రి పైన పో.
ఏ అద్దు వాళ్ళు అన్నా సరే దా.
ఏం కత్తి
అరే తూలు పైన ఇల్లే తూ
వాళ్ళిద్దరిని ఎత్తుకొని ఇబ్బంది అవుతుంది, పట్టుకొని వీడియో.
జారుతుర్రా.
జారుతురా?
నా అంగి మీదకి వస్తుంది. ఇలా కథ చూడు.
ఆగు
నేను ఇంకా అయితే ట్విన్స్ కావాలనుకున్నా.
ప్రిన్సా?
ట్విన్స్ అయితే నువ్వు ఒక్కోళ్ళకే బాగా టార్చర్ అనిపిస్తున్నావు.
ఎప్పుడు బాగా అంటే నాకు ఉండే పెళ్ళి కాకముందే కంటే నేను ట్విన్స్నే కంట ట్విన్స్నే కంట అనుకున్నా.
అబ్బా
ఇప్పుడు కింద పైన పిల్లలు అయితేనే
కాదు, నువ్వు ట్విన్స్ అంటే రోజు నా పరిస్థితి గిట్లనే అవుతుంది.
ఇంకా ట్విన్స్ అంటే ట్విన్స్ అంట అని ఫస్ట్ ప్రెగ్నెంట్ అప్పుడు ట్విన్స్ కొడితే మంచిగా ఉండు అన్నాడు.
ట్విన్స్ కొట్టలేరా?
ఒకటే టైంలో ట్విన్స్ ఉంటారు కానీ ఒకటి అక్కడ ఇటు వచ్చి ఒకటి అటు పోయి ఒకటి ఇటు వచ్చి.
ఉంచుకో మరి ఇద్దరిని. నువ్వు ఫస్ట్, వదిన ఫస్ట్, నువ్వు సెకండ్.
అరే ఏం కాదులే, దేవుళ్ళ కాడ ఎవరైనా ఏం కాదు, దేవుని పూజ కాడ నువ్వు ముందు నేను ముందు కాదు, ఎవరు చేసినా దేవుడు
లే.
చూపెట్టరా చూపెట్టు.
ఓకే,
మన తప్పు పోతే కష్టం.
మీ అందరు తెలుసు, మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం మొక్కే పోచమ్మ తల్లి ఇక్కడికే మేకలకు వస్తుంది తెలుసు కదా. ఆల్రెడీ అందరు వచ్చి పాలు పోసారు. ఇక్కడ పుట్ట వెలిసింది అన్నట్టు గుడిలోనే. చెప్పలేనా చార్మి పామని? ఇక్కడ హోల్ చూసిన ఒక మూలకు అల్లగంజలు వస్తుంది.
ఇప్పుడు ఉందా అక్కడ?
ఉంటే చూడిపో ఇంకెంత పాలు పోయంగా అత్త చూడు.
అంత మహాదర్శనం ఎప్పుడు వస్తుందేమో కానీ. అవి ఉన్నాయి కదనే, అవి వేస్తారు కదా ఇట్లా లైన్లు. ఆ ముగ్గు ప్రతిసారి వేస్తారు కానీ ఊకే మర్చిపోతుంది.
కదా ఏముంది, లైన్స్ గుర్తు పెట్టుకోవాలి అంతే.
లైన్ ఇట్లా మూడు గీతల్లాగా.
ఫస్ట్ మీద నిచ్చెన, తర్వాత మూడు నిచ్చెల కింద.
అబ్బా
అయిపోయి
గుర్తుండడానికి ఎంత మంచి చెప్పిండు.
చిట్టమ్మ అక్కడనే బయట ఉండి ఆ నెత్తి కట్టుకుంటారా. ఎప్పుడు ఎరవోసుకొని రావద్దు ఎప్పుడు దేవుళ్ళ కాడికి.
అంటే మొత్తానికి లీవ్ వేయద్దు,
ఒక మూడు జస్ట్ ఒక మూడు వేసుకొని రా.
లేదా ఒక అల్లు ఇట్లా అల్లు అంతే.
బావకు ఏంది బావ నువ్వు చెప్తలేవు సెలకు? నీకు కూడా తెలియదు కావచ్చు కదా, ఇప్పుడు తీసిన ఒక మూడన్న వేసుకోవాలా చిట్టి. ఎప్పుడు గిన్నె దేవుళ్ళ మొక్కుతాం, గాయంత తెలియకపోతే ఎట్లా మనకు? బావా ఇలా పోలే డ్యూటీకి?
ఇలా పోలే. ఇలా పండుగ ఇలా.
ఇక చూసిన ఆ చిట్టి గుడ్డు తెచ్చింది, మనమే తెలియదు.
నేను చెప్పినా.
నేను నిజంగా మరి నాగుల పంచంగా గుడ్డు పెడతారో పెట్టరో అనుకున్నాను.
మీదనే పెడతారు.
అవునా? అరే కానీ ఇగో చిట్టి మనకు ఒక సలహా ఇచ్చింది, గుడ్డు తెపో నువ్వు కూడా.
అయ్యో
నిజంగా పో.
ఏం తెలియదు.
ఇక్కడ కూడా ఏం తెలియదు.
నీకు కూడా ఏం తెలియదమ్మా. వదిన చెప్తుంది, వదిన చెప్పిన కొట్టి మీరు చేయండి.
నెక్స్ట్ నేను చేస్తా, నన్ను చూస్తున్నా నువ్వు.
డబ్బా లోపల జై నాగరాజాకి.
అందరూ కోరికలు కోరుకోవడానికి వస్తారు, అట్లనే నేను కూడా ఒక కోరిక కోరుకున్నా. ఎందుకంటే నాగుల పంచమి రోజు నాగు పాముకి పాలు పోస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని అన్నారు. అందుకే నేను కూడా ఆచరిస్తున్నా.
బావా మరి నీదేం కోరిక?
అయిపోయింది కదా.
బాగానే ఉంది కోరికలు.
ఆడోది.
కానీ అవన్నీ ఇప్పుడు చెప్పుకోవద్దు.
అయ్యో ఒక్కటి చెప్పాలా?
ఒకటంటే ఇక కొడుకు పుట్టాలని అయితే ఉంటుంది ఫస్ట్ టైం. అది ఒక్కటైతే పెద్ద కోరిక.
ఇప్పుడు నువ్వు కొడుకు పుట్టాలని ఉంటుంది అని అన్నావు అనుకో, ప్రెగ్నెంట్ అయిందా అని అంటారు.
ఉమ్. ఆ.
అయిందా ప్రెగ్నెంట్?
<laughs> కాలేదు.
ఫస్ట్ మన కొడుకు కాదు, ఫస్ట్ కోరుకోవాల్సింది ప్రెగ్నెంట్ కావాలి అని.
ఉమ్. ఉమ్.
తర్వాత ప్రెగ్నెంట్ అయినాక ఇంకో కోరిక, బిడ్డనా లేదా కొడుక, ఆ కోరిక కోరుకోవాలా.
ఉమ్. ఆ.
ఫస్ట్ మనకేం కావాలా? ప్రెగ్నెంట్ కావాలి.
ప్రెగ్నెంట్ కదా.
అదే
అదే.
ఇది పచ్చిగా అయిపోయింది, మీరు ఉందా?
చిట్టమ్మ మంచి కోరిక అమ్మ, జల్లి జల్లి ఓనర్ ఒక్కళ్ళే కడుపులో ఇయ్యు అని, సరేనా? ఏం చేస్తున్నావే?
ముట్టిస్తున్నా
ఎందుకు చేతులు వణుకుతున్నాయి? అదొకటి మరి గివి గీ చేతులు ఎందుకు?
ఇట్లా
అది అన్ని రాదు దానికి, అన్ని ఒకటే దిక్కు.
అబ్బా తెలివి, ఏ అన్ని బట్టి ఒకటేసారి ముట్టి అమ్మా. అరే గిన్ని దేవుళ్ళు మొక్కినావు, ఆయనతో తెలుతలేదండి నీకు?
మొక్కినా, ఇట్లా ఉండి మొక్కినా కానీ ఇట్లా చేయలే ఎప్పుడు.
ఎప్పుడు అయ్యో గట్ల కాదే, గీ కొనాకు పట్టదు, ఇగో గీ దగ్గర పట్టాలి అన్నీ. దగ్గర పట్టు, దగ్గర పట్టు, అట్లా అట్లా దగ్గర పడితే, దగ్గర పట్టి ముట్టి పోసినావా? పెట్టు, అవి పోయి.
ఏ ప్యాలాలు అన్నీ పోయాకు పోంగా ఇంటికి పోంగా ఏం చేయాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇడుచుకుంటే ఇంటి దాకా పోవాలి. అంటే దేవుడు మన ఇంటి వస్తాడు అన్నట్టు.
అర్థం కాదు.
అంటే ఆ పేలాలు ఇవి ఉంటాయి కదా, ఒక్కొక్కటి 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 మన ఇంటి దాకా ఇడుచుకుంటా పోవాలి.
వైట్ ప్యాలెట్ అట్లా వేస్తే
దేవుడు మన ఇంటికి వస్తాడని చెప్పింది అత్తమ్మ.
ఆహా, అవి తీసుకుంటే మన ఇంటికి వస్తాడా?
అంటే వీళ్ళు వచ్చిర్రు, వీళ్ళ మొక్కు తీరింది అన్నట్టు దేవునికి తెలుస్తుంది.
అయిపోయింది ఇక. ఇప్పుడు నీ మనసులో ఉన్న కోరిక ఏంటిదో గట్టిగా కోరుకో ఇక.
గట్టి కొట్టు, నువ్వు బండలు గట్టి పట్టుకున్నావు, దీన్ని గట్టి పట్టుకున్నావు. ఇగో నువ్వు ఏం చేస్తున్నావు చెప్పునా?
అరే అట్లా కాదు, అట్లా కాదు, గట్టి కొట్టకు, ప్రెషర్ బట్టి కొడితే పలగదు ఏది కూడా.
నీ చేతికి
మెల్లగా అట్లా మెల్లగా. అరే అదేంది గట్ల కొడుతున్నావు?
ఇగో ఇట్లా పట్టు, ఇట్లా పట్టు, ఇట్లా పట్టి ఇట్లా కొట్టు.
మెల్లగా ఇస్పెట్.
నువ్వు నీకు చేతులు దెబ్బ తగులుతుంది, గట్టి కొట్టు. నువ్వు బండ పట్టుకో.
ఏ గట్టి కొట్టక ఎగిరిపోతుంది.
గట్టి కూడానా మెల్ల కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
టెక్నిక్తో కొట్టు మెల్లగా గిట్లా.
ఇంకా టెక్నిక్
ఇట్రా నేను కొడుతుందా?
అయినా ఇది ఇంత నల్లగా ఉంది
దెబ్బ తాకుతుంది ఇట్లా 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 దెబ్బ తాకుతుంది. ఏ దెబ్బ తాకుతుంది ఇట్లా.
పో,
నిజంగా, చాలా గట్టిగా ఉంది.
గట్టిగా ఉంది.
దాన్ని ముట్టదు అట్లా.
బ్లాక్ ఉంది ఎందుకు?
గట్టిగా ఉంది.
ఇది నాకు తెలిసి ఇదేంది చెప్పన్నా, ఇది లోపల వైట్ది ఉంటుంది కదా కొబ్బరికాయ, అది బాగా దొడ్డు ఉన్నట్టుంది. దొడ్డు వల్ల పలగదు అన్నట్టు.
అంతే.
ఇది పట్టుకో.
పల్సగా ఉంటే వెంటనే వలుగుతుంది టెంకాయ.
చెప్పలేనా? ఇది బాగా దొడ్డు ఉన్నది, అందుకే దీని శక్తి సరిపోలే.
అది
అమ్మా తాగమ్మా తాగు, తాగకపోతే మా ఆయన కొడతాడంట.
చాలు
నిజంగా నోరు తెరిస్తే.
తల్లి. ఇంకా ఎంత మనకు ఎంత అదే అదృష్టమే నోరు వేసి తాగితే. చెప్పే
అమ్మో ఇప్పుడు వర్షం పడుతుంది, తొందర తొందర ఇంటికి వెళ్దాం, పిల్లలు అరుస్తారు. ఇంటికి వెళ్ళాక కూర్చొని చెప్తా.
పద. ఏ పాపలే, కోతి కోతి ఎక్కినా కోతి లెక్క చెప్పే. అంత పెద్ద కోరిక ఏం కోరుకున్నావు అసలు? ఆ కోరిక ఏంటిది?
కోరుకున్నవైతే బయటికి చెప్పొద్దు అంటారు. మనం ఎంత కోరుకున్నా కూడా దేవుడు ఎవరిని ఇయ్యాలో వాళ్ళకే ఇస్తాడు. నేను కోరుకున్న కోరిక ఏంటంటే నాకు కొడుకు ఉండాలని చెప్పి. ఆ కొడుకు ఎందుకంటే ఇప్పుడు పాప అమ్మాయి కాబట్టి ఫ్యూచర్లో తనకు ఒక సపోర్ట్ ఉండాలి. ఎంత వేరే అమ్మాయి అంటే ఇంకొక పాప ఉన్నా కూడా అంత ధైర్యం అనిపించదు, అమ్మాయి అమ్మాయి అన్న ధైర్యం అంత అనిపించదు. ఆల్రెడీ మాకు ఒక బాబు ఉండి ఇంకొకసారి కూడా మాకు బాబే కావాలని మొక్కుకుంటే అది మాకు స్వార్థం అవుతుంది. కానీ మాకు ఒక పాప ఆల్రెడీ ఉంది. సో సెకండ్ ప్రెగ్నెన్సీ ఎప్పుడైనా స్టార్ట్ చేస్తే మాకు బాబు ఉండాలని చెప్పి ఒక కోరిక ఉంటుంది. అంతే ఇంకా దేవుని చేతిలో. ఆ కోరిక ఏంటంటే ఎక్కువ అయితే నేను రంజిత్ గురించే కోరుకున్నా. అంటే తనకు కూడా ఒక ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పాప బాబు పాప బాబు లేదా ముగ్గురు కొడుకులు ఇద్దరు కొడుకులు అట్లనే ఉన్నారు. తనకు కూడా ఉంటుంది కదా కొడుకు అనేది ఉంటుంది అండ్ ఒక ధైర్యం ఉంటుంది. అందుకోసమే ఇక రంజిత్ గురించి కూడా నేను చాలా కోరుకున్నా. ఇప్పుడు నాకు పాప ఉంది, ఇప్పుడు నాకు ఏమైనా హెల్ప్ కావాలన్నా ఇంట్లో పనులకైనా నాకు చేస్తుంది. కానీ రంజిత్కి బయటకు వెళ్ళి ఏం పనులు చేయలేదు కదా. అదే అబ్బాయి ఉన్నాడు అనుకో, ఇతనికి ఏమైనా బయట ఏమైనా పనులు ఉన్నా ఏడున్నా సపోర్ట్గా ఉంటాడు. మా బాబు కాబట్టి ఇప్పుడు రోజులు బాగాలేవు, బాబు బాబు అంటారు కానీ రోజులు మంచిగా లేవు. కానీ మా బాబుని మేము మంచిగా పెంచుకొని, అంటే బుద్ధి మాటలు చెప్పి మంచిగా పెంచుకొని తన అంటే అక్క తన అక్కకి సపోర్ట్గా ఉండేలానే మేము చూస్తాము. ఇప్పుడు ఉన్న జనరేషన్లో అయితే అబ్బాయిలే సరిగ్గా లేరు అనిపిస్తుంది.
కానీ ఏంటంటే మనం పెంచే రీతిలో ఉంటుంది.
అంటే నాకు అన్న ఉన్నాడు, వీళ్ళింట్లో వీళ్ళందరూ ఉన్నారు, మంచిగానే పెరిగిర్రు. సో అది పేరెంట్స్ని బట్టి ఉంటుంది పిల్లలు పెరిగే విధానం.
మేమైతే వాళ్ళ అంటే కొంతమంది పేరెంట్స్ చెప్పినా విననోళ్ళు కూడా ఉంటారు. మనం పేరెంట్స్ని ఎప్పుడు తప్పు పట్టద్దు.
మొండోళ్ళు ఉంటారు
కొద్దిమంది మొండోళ్ళు కూడా ఉంటారు. నేను మరి నిన్నటిదాకా చెప్పింది ఏంది, మొన్నటిదాకా మొన్న గొడవ అయ్యేదాకా మమ్మీల దగ్గరకు పోయి మాట్లాడేదాకా నీకేం చెప్పినా ఒక తోడు ఉండాలి తోడు ఉండాలి తోడు ఉండాలి అని చెప్పి అంటే నువ్వు ఇప్పుడు ఆలోచించి ఇప్పుడు రియలైజ్ అయినావు.
అయినా కానీ నాకు డేర్ ఉంది, ఒకరున్నా నాకు డేర్ ఉంది. కానీ అందరు ఇక భయపడుతున్నారు అట్లా ఉంటుంది కదా, అట్లా నాకు భయం పెట్టిర్రు ఇక అప్పటి వరకు.
భయం పెట్టుడు కాదు, అది నిజం. నువ్వు ఏమనుకుంటున్నావు అంటే ఒక్కళ్ళతోనే సరిపెట్టుకుంటే అది నడదు. ఎప్పుడు కూడా ఒక్కళ్ళ మీద ఆశ ఎప్పుడు పెట్టుకోవద్దు. ఆశ అంటే ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళే చాలు అన్నట్టు ఎప్పుడు కూడా అనుకోవద్దు. వాళ్ళకు తోడు ఉంచాలా, మనకు ఒక ధైర్యం ఉంచాలా.
కానీ నాది లక్కీ నెంబర్ 5.
ఐదుగురిని కదమ్మా మరి
ఐదుగురు కాదు, మనం మొత్తం టోటల్ కలిపితే 5 ఉండాలి. నువ్వు నేను పాప నెక్స్ట్ ఇద్దరు, అట్లా 5 ఉండాలి.
ఇంకిద్దరు కావాలా నీకు?
ఇప్పుడు ఎట్లా స్టార్ట్ చేసినాం కాబట్టి లక్కీ నెంబర్ 5 కాబట్టి మీ ఇంట్లో ఎంతమంది అంటే ఐదుగురం ఐదుగురం. నేను ఏ పని అయినా సరే ఏదైనా ఎన్ని నిమిషాలు అవుతుంది అంటే 5 నిమిషాలు ఆగు, 5 నిమిషాలు ఆగు, 5 నిమిషాలు, 5 నిమిషాలు అనే అంట.
అట్లే నీ లక్కీ నెంబర్ బట్టి పెట్టుకోకమ్మ తల్లి, అట్లేం లేదు. కానీ ఇక చూద్దాం, మనం ఏం అత్యాశ పెట్టుకోవద్దు, ఏం పెట్టుకోవద్దు. దేవుడు ఎంతవరకు ఇస్తే అంతవరకు. ఇక మనం ఎంత అనుకున్నా ఐదుగురు పదుగురు ఎంతమంది అనుకున్నా కానీ ఫస్ట్ వాళ్ళని పోషించే శక్తి మనకు ఉండాలి. పోషించే శక్తి ఉందనుకో ఎంతమందినైనా కనవచ్చు. అంటే పోషించే ఆ శక్తి ఉంటుంది, పోషించేంత ఉంటుంది. కానీ ఏంటంటే మంచి భవిష్యత్తు ఇవ్వాలి. ఇప్పుడు ఏంటంటే కొద్దిమంది ఒకటే ఇల్లులా ఉండి బాగా చాలు ఎంతమంది అయినా సరే ఇళ్ళనే ఇళ్ళని ఇద్దామని చెప్పి అనుకుంటారు. కానీ వాళ్ళకు జనరేషన్ పెరిగిన కొద్దీ ఒక్కొక్క ఆశ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ 10 మందిని కానీ అదే పాత జనరేషన్లో అరే మేము ఎట్లా బతికినామో మీరు కూడా అట్లా బతుకురు అంటే వాళ్ళు బతకరు, ఎవ్వరు కూడా బతకరు.
ఉన్న ఇద్దరికన్నా రిచ్ లైఫ్ ఇవ్వాలి.
ఇప్పుడు అదే ఇప్పుడు మనం రిచ్ అని అనుకోదు, ఆ దేవుడు ఎట్లా ఇస్తే అట్లా అని. ఇప్పుడు మనం మన అమ్మ వాళ్ళు బతికినట్టు వాళ్ళ మన నాన్న వాళ్ళు బతికినట్టు మనం బతుకుతున్నామా? వాళ్ళ యొక్క జనరేషన్ ఒక స్టెప్ ఉన్నది, మనం ఇంకొక స్టెప్ ఉన్నది. అట్లా మన తర్వాతది కూడా ఇంకొక స్టెప్ ఉంటుంది. ఇప్పుడు పిల్లలు పుట్టిన పిల్లలంతా ఏం కోరుకుంటారంటే మేము ఆ స్టెప్పు ఇంకొకటి ఎక్కుకుంటా ఎక్కుకుంటా పోవాలి, కానీ మా నాన్న వాళ్ళు ఎట్లున్నారో మేము అట్లా ఉండొద్దు, మా అమ్మ వాళ్ళు ఎట్లున్నారో మేము అట్లా ఉండొద్దు అని చెప్పి కోరుకుంటారు. అందుకని చెప్పి మనం ఏం చేయాలంటే మనం ఎంతవరకు వీళ్ళకు ఇంతమందికి ఇప్పుడు ఐదుగురు అంటున్నారు, ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు ముగ్గురిని కన్నాం, ఈ ముగ్గురికి ఇయ్యగలుగుతాం, మేము ఇయ్యగలుగుతాం, మాకు ఉన్నది అని చెప్పి అనిపించినప్పుడే కనాల.
అంతే, మైండ్ ప్రిపరేషన్ ఉండదు.
చాలామంది ఏం చేస్తారంటే చాలామంది కంటారు, కనేది కంటారు, కనేది కంటారు, కానీ ఏంటంటే వాళ్ళకి చాలా అంటే చాలా దారుణం చేస్తారు. వాళ్ళ బతుకు అప్పుడు పుట్టి కూడా వేస్టే అన్నట్టు. పుట్టనీయకుండా ఉంచిన మంచిదే, కానీ పుట్టించి చాలా ఘోరమైన బతుకు చేస్తారు. అది ఇక చెప్పుడు ఎందుకు, కానీ అలాంటి బతుకు చేసుడు ఎందుకు? కొద్దిమంది అయితే పుట్టించి ప్రెగ్నెంట్ మన పిల్లలు పుట్టిన తర్వాత అల్లో ఇల్లు పోయి ఎత్తేస్తారు. మొన్న ట్రైన్ పట్టల మీద ఒక చిన్న పాపని ట్రైన్ పట్టల మీద నుంచి కింద ఎత్తేసింది.
అంతెందుకు నిన్ననే అమ్మో, అసలు మనసు ఎట్లా వస్తుందేమమ్మ.
అలా చేయకుండా ఎంతమంది కావాలో అంతమందినే కానీ అంతమందికి మంచి లైఫ్ ఇచ్చి ఆనందంగా బతకాల. ఇక నువ్వు కోరుకున్న అయితే గింతేనా?
అంతే కోరుకున్నా, ఇంక అంతా దేవుడి చేతిలో ఉంటుంది, ఏది ఇచ్చినా మాకు ఓకే.
ఇక ఇంతేనా?
అంతే.
Thanks for watching. Love you all.
Bye.
Bye.